నెల్లూరు జిల్లా కావలి మండల పరిధిలోని రుద్రకోట గ్రామం జాతీయ ప్రధాన రహదారి దగ్గర ఏపీ పాలిటెక్నిక్ కళాశాల కొనసాగుతోంది. సువిశాలమైన ప్రాంగణం, ఆహ్లాదకరమైన వృక్షాలు, విశాలమైన తరగతి గదులు, అధునాతన పరికరాలతో ల్యాబ్ నిర్మాణం, నిష్ణాతులైన పోస్ట్ గ్రాడ్యుయేట్, ఐఐటి, వివిధ రంగాల నుంచి వచ్చిన లెక్చరర్స్ ఇక్కడ విద్యను అందిస్తున్నారు. విద్యలో కొంతమంది వెనుకబాటుగా ఉన్న వారిని గమనిస్తూ వారికి వివరణాత్మకంగా చదువు చెబుతున్నారు ఈ ఉపాధ్యాయులు. డిపార్ట్మెంట్ ఆఫ్ the head బాధ్యతలు వహిస్తున్న డాక్టర్ సుశీల్ కుమార్ ప్రియా విద్యార్థులను క్రమశిక్షణ బాటలో నడుపుటలో ఆయనకు అందెన వేసిన చెయ్యి. ఈ జాబ్ ఓరియంటెడ్ కోర్స్ చేయడం వలన భవిష్యత్ తరానికి మంచి పూల బాట వేసుకోవచ్చని ప్రిన్సిపల్ డాక్టర్ సుశీల్ కుమార్ ప్రియా వెల్లడించారు.
ప్రొక్యూర్ చేసి ఇవి టెస్ట్ చేసినాయి. ఆల్రెడీ టెస్ట్ చేసి కెమికల్ తోటి టెస్ట్ చేసినాయి. డబ్ల్యూపీసీ మెటీరియల్ ఇవి. వీటి తర్వాత ఇవి కటింగ్ బయట కటింగ్ సెంటర్లో రిమైనింగ్ ఇదంతా డిజైన్ ఎవ్రీథింగ్ మేమే చేసామండి. చేసి వీటి ఫిక్సింగ్, ఈ మెటీరియల్ కూడా ఈ ర్యాక్స్ ఇచ్చి అన్ని ఫిక్సింగ్ చేసి ఎవ్రీథింగ్ ప్రతి A to Z మేము చేయడం జరిగింది. మా స్టాఫ్ మెంబర్స్, స్టూడెంట్స్ అంతా ఇన్వాల్వ్ అయ్యారు. గారు మాకు ఎన్బిఏ అక్రిడేషన్ కోసం నిధులు మంజూరు చేయడం జరిగింది. కానీ అది జెమ్ పోర్టల్ అని ఉంది మన ఇది గవర్నమెంట్ది, సెంట్రల్ గవర్నమెంట్. దాంట్లో ప్రొక్యూర్ చేయాలంటే ఈచ్ టేబుల్ వచ్చి 60,000 ఉంది. మేము ఈ నిధుల్ని మిగిలించడం కోసం చాలా ఎకనామికల్గా 15,000లో మేము ఇది మ్యానుఫ్యాక్చర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ 4 టేబుల్ వచ్చి ఒక టేబుల్ కొంటే ఎంత రేట్లో వచ్చిందో 4 టేబుల్ మేము అదే రేట్లో కొనేసాం. సో తయారు చేయడం జరిగింది. సో మేము ఆల్మోస్ట్ 1,80,000 మిగిలించినవన్నీ ఎక్విప్మెంట్ కొన్నాం.
వ్యయం తక్కువ పెట్టి నిర్మాణం ఎక్కువ చేశారు.
ఎందుకంటే మేము దాంట్లోనే చాలా మిగిలించి వేరే ఎక్విప్మెంట్ అంతా కొనడం జరిగింది.
కింద పైప్ కనెక్షన్స్ తీసుకుంటాయి.
అచ్చిరాజులో ఎన్నో నెంబరు రెగ్యులర్ టీచర్ రావా? ఈ నీది వేకెన్సీ రావా?
సార్, ఎలాగా సార్ దీని యొక్క నిర్మాణం ఎలా జరిగింది, ఏంటి సార్ దీని విధి విధానాలు?
ఇవి మెటీరియల్ ఎస్టిమేషన్ అండ్ కాస్టింగ్ చేసామండి. నేను మెకానికల్ ఇంజనీర్. ఈ ఎస్టిమేట్ చేసిన తర్వాత ఈ మెటీరియల్ ప్రొక్యూర్ చేసి అవన్నీ కటింగ్ చేసాం. ఓన్లీ వెల్డింగ్ మిషన్ కూడా మాదేను, ఒక వెల్డర్ని పిలిచి వెల్డింగ్ చేసాం. రిమైనింగ్ ఈ షీట్లన్నీ కూడా వాటర్ ప్రూఫ్. ఇవన్నీ వీటిలన్నిటి కొని మేము ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ చేసాం. స్టూడెంట్స్ కూడా involved. Concerned staff member is Doctor Hemanth Kumar, senior lecturer physics. So every staff member వీటిలో ఇన్వాల్వ్ అయ్యి ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ చేసాం.
సార్, ఈ రుద్రకోట ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఎలాంటి ఏవేవి కోర్సులు ఉన్నాయి, దాని యొక్క విధి విధానాలు చెప్పండి సార్.
సార్ నమస్కారం. ఈ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కావలి వచ్చి 2009లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ రుద్రకోటలో కొత్త బిల్డింగ్లోకి 2013లో మార్చబడినది. అప్పటి నుంచి ఇక్కడ రెండు బ్రాంచీలు, అనగా electrical and electronics engineering and civil ఇంజనీరింగ్లో ఫుల్ స్టాఫ్ తోటే జరపడం జరిగింది ఇంతవరకు. రీసెంట్గా డిసెంబర్ 23న ఢిల్లీ నుంచి ఎన్బిఏ టీం వచ్చి మాకు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ని అన్ని ల్యాబుల్ని వెరిఫై చేసి మాకు అక్రిడిటేషన్ ఇవ్వడం జరిగినది. అదే కాకుండా మేము ఇక్కడ 2022లో టెక్ ఫెస్ట్ చేసాము. జిల్లాలో ఉన్న పాలిటెక్నిక్స్ స్టూడెంట్స్ ఒక 200 మంది దాకా ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేసి చాలా విజయవంతంగా చేశారు. దానికి గాను మా పాత స్టూడెంటు ఐఐటి ఢిల్లీలో ప్రొఫెసర్గా ఉన్నాడు. ఆ జ్యూరీ కమిటీ చైర్మన్గా ఇక్కడికి వచ్చి రావడం కూడా జరిగింది. దానికి మేమెంతో ఆనందిస్తున్నాం. అదే కాకుండా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మేము పాలిటెక్నిక్ ఇక్కడ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి సెంటర్ కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కావలి పరిసర ప్రాంత ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు కౌన్సిలింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కౌన్సిలింగ్ నిన్నటి నుంచి ప్రారంభించారు. నిన్న 1 నుంచి ర్యాంకు 12,000 వరకు ర్యాంకు ధృవపత్రాలన్నీ చేశారు. వాటిలో 20 మంది మాత్రం అటెండ్ అయ్యారు నిన్న. ఈరోజు మళ్ళా జరుగుతూ ఉంది. దాంట్లో ఎక్కువ మంది వస్తూ ఉన్నారు. ఇక్కడ electrical and electronics engineering and civil engineering అనేది ప్రధానమైన బ్రాంచ్లు. నెక్స్ట్ వీటికి ఎంతో భవిష్యత్తు ఉంది. ఒక గవర్నమెంట్ సెక్టార్స్, రైల్వేస్ వీటిలోనే కాకుండా, పవర్ సెక్టార్స్లోనే కాకుండా ప్రైవేట్ సెక్టార్స్లో చాలా డిమాండ్ ఉంది. ఇక్కడ రామాయపట్నం పక్కనే, మా కాలేజీకి పక్కనే ఇండోసోల్ కంపెనీ ఒకటి వచ్చింది. దాంట్లో ఈ సోలార్ ప్యానెల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతూ ఉంది. వాళ్ళకి కూడా చాలా నీడ్ ఉంది. ఇక్కడ మా స్టూడెంట్స్ని ఇండస్ట్రియల్ ట్రైనింగ్ కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు. రీసెంట్గా కూడా వాళ్ళు వచ్చి క్లాసులు తీసుకుంటున్నారు. ఇంటర్వ్యూలు కూడా కండక్ట్ చేసి 5 మందిని సెలెక్ట్ చేసుకోవడం జరిగినది.
సంబంధించినటువంటి ఎలాంటి ఎక్విప్మెంట్స్, పరికరాలు ఎలా?
మొత్తం ఎన్బిఏ వారు వచ్చి ఇన్స్పెక్ట్ చేసి మాకు అక్రిడేషన్ ఇచ్చారంటే మా యొక్క ల్యాబ్లన్నీ టాప్ లెవెల్లోనే బెంచ్ మార్క్కి మీట్ అయ్యేటట్టే ఉందండి.
సార్, ఈ సబ్జెక్ట్లో ఎన్సీసీకి ఏదైనా ప్రిఫరెన్స్ ఏమైనా ఉందండి?
ఈ ఎన్సిసి రిజర్వేషన్ ఉందండి.
కోర్సులకు సంబంధించి ఈ కోర్సుల్లో ఉంది రిజర్వేషన్.
ఎన్సిసి రిజర్వేషన్
ఇక్కడ ఈ కళాశాల కూడా వర్తిస్తుందండి అది?
వస్తుంది, వర్తిస్తుంది.
ఈ కౌన్సిలింగ్లోనే దాన్ని మీరు పరిశీలన చేస్తారు లేకపోతే ఎలాగండి అది?
కౌన్సిలింగ్లోనే విజయవాడలోనే ఈ certificate verification not only NCC, CAP category అంటే children of arm person, next physically handicapped, next ఈ 4 స్పోర్ట్స్, ఈ 4 కేటగిరీలు విజయవాడలో ఆ షెడ్యూల్ ప్రకారం మీకు వెరిఫికేషన్ జరుగుతుంది.
కౌన్సిలింగ్ అది జరుగుతుంది.
కౌన్సిలింగ్
ఇక్కడైతే ఎన్సీసీ వాళ్ళకి కౌన్సిలింగ్ లేదైతే విజయవాడ.
ఇక్కడ లేదు, ఎన్సిసి వాళ్ళకి లేదు. ఎస్టీ క్యాండిడేట్స్ కూడా, ఎస్టీ క్యాండిడేట్స్ నెల్లూరు కానీ ఒంగోలు కానీ వెళ్ళి అటెండ్ కావాల్సి ఉంటుంది. మేము ఏం చేసామంటే వాళ్ళని మా స్టాఫ్ని ఇచ్చి ఒంగోలుకి పంపించడం జరుగుతుంది ఎస్టీ క్యాండిడేట్స్ వచ్చిన వాళ్ళు.
ఈ ఒక్కొక్క త్రిబుల్ ఈ అనేటువంటి కోర్సులో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, సెమిస్టర్స్ ఎలాగైందండి అది?
ఇది మామూలుగా ఫస్ట్ ఇయర్ కామన్ అండి, అందరికీ కామన్ 7 సబ్జెక్ట్స్ ఉంటాయి. అది common for all throughout state, ఏ బ్రాంచ్కి అయినా అది 1 ఇయర్ ఇయర్ వైజ్ చేయాల్సిందే. Next second year, third year, second ఇయర్లో వచ్చి 2 సెమిస్టర్లు ఉంటాయి. ఈచ్ సెమిస్టర్లో 5 5 సబ్జెక్టులు ఉంటాయి, ల్యాబ్లు ఉంటాయి. నెక్స్ట్ థర్డ్ ఇయర్కి వచ్చే లెవెల్కి ఒక సెమిస్టర్ ఉంటుంది. ఆ సెమిస్టర్లో ఒక 5 సబ్జెక్టులు ఉంటాయి, ల్యాబ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక కంప్లీట్ సెమిస్టర్ వచ్చి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ఇండస్ట్రియల్ ట్రైనింగ్లో చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీస్ తోటే టైఅప్ అయ్యి వాళ్ళు ఇండస్ట్రీలో శాలరీ ఇవ్వచ్చు, శాలరీ ఇవ్వకపోవచ్చు. శాలరీ ఇవ్వాల్సిన రూల్ ఏం లేదు, ఖచ్చితంగా వాళ్ళు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ చేయాల్సి.
అంటే ఏదేమైనా జాబ్ ఓరియంటెడ్ కోర్స్ అంటారు ఇది.
Job oriented.
Sir, ఇప్పుడు 7 సబ్జెక్టులు ఫస్ట్ ఇయర్లు అన్నారు కదా, ప్రతి సబ్జెక్టుకి లెక్చరర్ గారు ఉన్నారండి?
ప్రతి సబ్జెక్టు లెక్చరర్లు ఉన్నారు, అంతా డాక్టరేట్స్ ఉన్నారండి. మా కాలేజీలో ఐఐటీస్ నుంచి రిక్రూట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఐఐటీల్లో, ఎన్ఐటీల్లో ఎంటెక్ చేసిన గోల్డ్ మెడలిస్టులు కూడా ఇక్కడ మా దగ్గర టీచింగ్ ఫ్యాకల్టీలో ఉన్నారు.
ఎలక్ట్రికల్, మెకానికల్, ఇంజనీరింగ్ అని అంటున్నారు. వాటి కోడ్ ఏంటంటే ఎలాగ వాటి పేర్లండి? ఏంటి ఒకటి.
ట్రిపుల్ ఈ అంటారండి. ట్రిపుల్ ఈ అంటే 3 ఈలు, electrical and electronics engineering, సివిల్ ఇంజనీరింగ్ ఏంటంటే కన్స్ట్రక్షన్ సైడ్ అంతా ఉంటుంది. డ్యామ్స్ కానీ, నెక్స్ట్ హౌస్ కన్స్ట్రక్షన్ కానీ, నెక్స్ట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్. ఇప్పుడు సపోజ్ రామాయపట్నం పోర్ట్ ఉంది మనకి దగ్గరలోనే, అదంతా కన్స్ట్రక్షన్ అంతా సివిల్ ఇంజనీర్సే చేస్తారండి.
దాని సింపుల్ కోడ్ ఏమంటారండి సివిల్ ఇంజనీరింగ్?
సివిల్ వచ్చి సిఐవి అంటారు.
సిఐబి.
కోడ్.
ఏదో ఈసీ ఏదో అంటారు, అలాంటి కోర్సులు కూడా
అవి యాక్చువల్గా మాకు ఎన్బిఏ అక్రిడేషన్ వచ్చింది. ఈసీఈ గురించి మేము అప్లై చేస్తున్నాము. ఈ లాస్ట్ మినిట్లో మాకు ఎన్ఓసి, గవర్నమెంట్ ఎలక్షన్ వచ్చింది కదా, లాస్ట్ మినిట్లో మాకు ఆ ఎన్ఓసి రాలేదు. త్రూఅవుట్ స్టేట్లో అన్ని పాలిటెక్నిక్స్కి ఎన్బిఏ వచ్చిన వాటిలన్నింటికి బ్రాంచ్లు కొత్తవి పెట్టుకున్నారు. మేము కూడా వాటితో ఆ లిస్ట్లో ఉన్నాము. రేపు కానీ ఎన్ఓసి ఇస్తే త్వరలో మాకు కూడా ఈసీఈ, కంప్యూటర్ సైన్స్ కూడా వస్తుంది.